మిర్చి పంట బాగా విస్తీర్ణం చేసిన ప్రాంతాల్లో ఇప్పుడు భారీగా కురుస్తున్న వర్షాల విషయంలో రైతులైతే ఆందోళన చెందుతూ ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో తరచుగా కురుస్తున్న వర్షాలతో రైతులైతే దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ప్రస్తుత సీజన్లో ఉత్పత్తికి ఇనుమడించినటువంటి మిర్చికి లాభసాటి ధరలు ఉత్పాదనలకు దక్కనందున సరైనటువంటి రేటు రాకపోవడం చేత మిర్చి పరిధి పంటని కుదించబడింది. అయితే విత్తిన తర్వాత పంటకు నష్టం వాటిల్లే అంచనా రైతులను కుంగదీస్తూ ఉంది. దీపావళి పండుగ తరువాత బుధవారం నుంచి శుక్రవారం వరకు గుంటూరు మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్లో గిడ్డంగుల నుంచి 1,35,000 బస్తాలు మరియు పరిసర ప్రాంతాల నుంచి 30,000 బస్తాల వరకు కలిపి మొత్తం 1,65,000 బస్తాల మిర్చి రాబడి కాగా 1,00,000 బస్తాల సరుకు అమ్ముడైందండి. డీలక్స్ రకాలతో పాటు అన్ని రకాల ధరలకు రేటు తగ్గిపోయింది. ఈ ఏడాది వాతావరణ పరిస్థితి మరియు రాబోయే రోజుల్లో వర్షాల కారణంగా దక్షిణ భారతదేశంలో ఉత్పత్తిపై సరైనటువంటి అవగాహన రాలేకుండా ఉన్నారు. సరే, గుంటూరు మార్కెట్లో గత వారం కోల్డ్ స్టోరేజ్లో గిడ్డంగుల నుంచి సరుకు తేజ రకం అయితే 12,500 నుంచి మొదలై 14,500 రూపాయల వరకు నడిచింది. గతంలో ఈ తేజ రకము గుంటూరు మార్కెట్కి సంబంధించి 15,500, 16,000 వరకు టచ్ అయ్యేది. మంచి క్వాలిటీ కోల్డ్ స్టోరేజ్ తీయకపోవడం వలన మరి ఏ కారణం చేతనో ఆ రేటు అంతగా రాలేదండి. ఇకపోతే అందులో డీలక్స్లు వచ్చేసి 14,600 రూపాయల నుంచి 14,800 రూపాయల వరకు నడుస్తుంది. ఎక్స్ట్రాడినరీ రకం వచ్చేసి 14,900 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పలుకుతుంది. బడిగి రకం వచ్చేసి 335 క్వాలిటీ 12,000 రూపాయల నుంచి 15,500 రూపాయల వరకు నడుస్తుందండి. శ్రీజెంటా బాడిగా 5531 రకానికి వచ్చేటప్పటికి 12,000 రూపాయల నుంచి 14,500 రూపాయల వరకు నడుస్తుంది. డీలక్స్లో 14,600 నుంచి 14,800 రూపాయల వరకు నడుస్తుంది. డీడీలు వచ్చేసి 12,500 నుంచి 15,000 రూపాయలు నడుస్తుంది. డీలక్స్లు అందులో 15,000 రూపాయల వరకు పలుకుతున్నాయండి. బడిగ రకం 2043 వచ్చేసి 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు నడుస్తుంది. 331 వచ్చేసి 13,000 నుంచి 15,500 వరకు నడుస్తుంది. డీలక్స్లో 16,000 నుంచి 16,500 రూపాయలకు నడుస్తుందండి. ఇంకా నెంబర్ 5 క్వాలిటీ రకానికి వచ్చేటప్పటికి 12,000 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు నడుస్తుంది. అందులో డీలక్స్లు అయితే 15,200 నుంచి 15,500 వరకు నడుస్తుంది. 246 నెంబర్ 5 రకం అయితే 12,000 నుంచి 14,000 రూపాయల వరకు నడుస్తుంది. అందులో డీలక్స్లు అయితే కనుక 14,500 రూపాయల వరకు నడుస్తుందండి. ఇంకా కుబేర రకానికి 273 రకం వచ్చేటప్పటికి 12,000 రూపాయల నుంచి 14,000 రూపాయల వరకు రేటు నడుస్తుంది. అందులో డీలక్స్లు 14,500 రూపాయలు నుంచి 14,700 రూపాయల వరకు నడుస్తుంది. 334 సూపర్ 10 క్వాలిటీకి వచ్చేసి 13,000 నుంచి 15,000 వరకు నడుస్తుంది. డీలక్స్లు 15,200 నుంచి 15,000 12,000 సారీ 15,500 వరకు నడుస్తుంది. ఆర్మూర్ రకం 11,000 నుంచి 12,500 వరకు నడుస్తుంది. డీలక్స్లు 12,600 నుంచి 12,700 వరకు నడుస్తుంది. రోమీ రకం వచ్చేసి 12,500 నుంచి 14,800 వరకు నడుస్తుందండి. అందులో స్కార్ప్ షార్ట్లు వచ్చేసి 12,500 నుంచి 1,400 వరకు 14,000 వరకు నడుస్తుందండి. క్లాసిక్ వచ్చేసి 11,000 రూపాయల నుంచి 13,000 వరకు నడుస్తుంది. అందులో డీలక్స్లు వచ్చేసి 13,200 నుంచి 13,500 వరకు నడుస్తుంది. బంగారం రకంకి వచ్చేటప్పటికి 12,500 నుంచి 15,500 వరకు నడుస్తుంది. బుల్లెట్ రకం వచ్చేసి 12,500 నుంచి 15,000 వరకు నడుస్తుందండి. తాలూకాయలు తేజ క్వాలిటీ వచ్చేసి 8,000 నుంచి 9,000 వరకు నడుస్తున్నాయి. అందులో డీలక్స్లు అయితే కనుక 9,200 నుంచి 10,000 వరకు నడుస్తుంది. ఇతర రకాలు పోలిస్తే 5,000 నుంచి 7,000 వరకు ప్రతి కింటా ధరతో ప్రారంభమవుతా ఉన్నాయండి.